ఇప్పుడు నిఖిల్ వచ్చేసి కొత్తగా కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్లో ఎంటర్ అయ్యాడు కదా. సో ఆ ఎపిసోడ్ వచ్చేసి వేరే లెవెల్ ఉందట. సో ఆ ఎపిసోడ్ వచ్చేసి టెలికాస్ట్ అయినప్పుడు చూసిన వాళ్ళు ఉంటే నాకు మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి విష్ణుప్రియ, విష్ణుప్రియ కూడా వచ్చింది కదా. విష్ణుప్రియ నిఖిల్ కలిసి ఒక సాంగ్ చేయబోతున్నారు. అది ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయిందట. బట్ ఇప్పుడైతే ఇంకా దాని గురించి అప్డేట్ అయితే బయటకు రాలేదు. షూటింగ్కి సంబంధించి అంటే ఇప్పుడు ఏ సాంగ్ అనేది అదైతే ఇంకా బయటకు రాలేదు. బట్ టూ త్రీ డేస్లో దాని గురించిన అప్డేట్, the trailer version కూడా రిలీజ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పి మనకు లేటెస్ట్ అనమాట. సో నిఖిల్ వచ్చేసి ఒక సీరియల్ ఒకటి ఒప్పుకున్నట. ఆ సీరియల్ వచ్చేసి ఇంకా వన్ మంత్లో దానికి షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుందని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. ఆ సీరియల్ హీరోయిన్ వచ్చేసి ఫేమస్ హీరోయిన్నే తీసుకున్నారు. సో ఆ హీరోయిన్ పేరు అయితే బయటకు రాలేదు. చాలా మంది అనటం ఏంటంటే ప్రేరణ అనే హీరోయిన్ అని చెప్పి అంటున్నారు. ఇప్పుడు విష్ణుప్రియ వచ్చేసి ఒక ఆల్బంలో చేస్తుంది కదా. సో విష్ణుప్రియ అయితే సీరియల్స్లోకి ఏం రావట్లేదు. విష్ణుప్రియ ఇంకో ఆల్బమ్ చేస్తుంది. ఆ ఆల్బంలో వచ్చేసి మానసే ఇంకోసారి కూడా వస్తాడని చెప్పి మనకు లేటెస్ట్ న్యూస్. ఇప్పుడు కావ్య నిఖిల్ వచ్చేసి ఇంకా ఒక మూవీ చేయబోతున్నారని చెప్పి అన్నారు. బట్ ఇంతవరకు అయితే దాని గురించి అయితే న్యూస్ అయితే లేదు. సో చూద్దాం ఇంకా ముందు ముందు.